కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం వాకలపూడి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో డిఎల్డిఓ పాటంశెట్టి నారాయణమూర్తి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాగి జావ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ రూరల్ శాసనసభ్యులు కురసాల కన్నబాబు హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించి విద్యార్థిని విద్యార్థులకు రాగి జావని అందించారు. అనంతరం ఎమ్మెల్యే కన్నబాబు మాట్లాడుతూ ప్రభుత్వం విద్యా వ్యవస్థకు పెద్దపీట వేసి నాడు నేడు కింద మౌలిక వసతులు కల్పించి విద్యార్థులకు ఆరోగ్యకరమైన ఇంటి భోజనం వలె పాఠశాలలో అందించేందుకు కృషి చేస్తున్నామని, ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పేదలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నారని అన్నారు.
ఇనాగ్రేషన్ చేస్తున్నటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు, కాకినాడ రూరల్ శాసనసభ
జగన్ గారి నాడు నేడు, జగన్ విద్యా దీవెన
అత్యంత ఆప్తులు, అత్యంత విద్యావంతులు, విద్య యొక్క ఆవశ్యకతను ఎరిగినటువంటి వారు, మన పిల్లల పట్ల, మన పాఠశాల
చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తుంది. అందులో భాగంగానే జగన్ అన్న గోరుముద్ద, ఈ గోరుముద్దలో ఏ ముఖ్యమంత్రి చేయని ఆలోచన విధానంలో, దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధానంలో పిల్లాడి యొక్క భోజనము ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టి పిల్లాడు ఏ భోజనం ఏ రోజు అవసరం చెప్పి ఆలోచన చేసిన ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంతవరకు ఉన్నటువంటి మెనూకి అదనంగా పిల్లాడికి రాగి జావ ఇవ్వడం ద్వారా పిల్లాడికి అవసరమైనటువంటి ఐరన్ కానీ కాల్షియం కానీ మెగ్నీషియం లభించి పిల్లాడికి రక్తహీనత ఏ విధంగా లేకుండా కూడా చక్కగా చదువుకోవడం అని చెప్పి ఆలోచనలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు క్యాంప్ ఆఫీస్ నుంచి లాంచ్ చేశారు. ఈ రోజు మన ప్రీతమ నాయకులు కన్నబాబు గారు మన పాఠశాల నుంచి ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా మండలంలో దాదాపుగా పదివేల సుమారుగా విద్యార్థులు తీసుకుంటే రాగి జావని, అలాగే మన సంబంధించి పాఠశాలకు సంబంధించి ఐదు వందల అరవై ముగ్గురు మంది రాగి జావ తీసుకున్నారు. ఇది మంచి.
పిల్లలందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరొక బృహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తల్లిదండ్రులు కూడా పిల్లల బాగోగులు, వారి భోజనం, వారి పౌష్టికాహారాన్ని చాలా మంది పేద తల్లిదండ్రులు అందించలేని పరిస్థితుల్లో ఇవాళ ఒక జగన్ అన్న అంటే ఒక మేనమామలాగా మధ్యాహ్న భోజనంలో మెనూని డిసైడ్ చేయడం దగ్గర నుంచి కొత్తగా పౌష్టికాహారం కోసం ఇవాళ రాగి జావ కూడా వారానికి మూడు రోజులు పిల్లలందరికీ ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం అనేది ఒక గొప్ప సంక్షేమ కార్యక్రమం ఇది. ఎందుకంటే ఇవాళకి పిల్లల్లో చాలా మందికి రక్తహీనత కానీ పౌష్టికాహార లోపంతో వచ్చే ఎన్నో కంటి వ్యాధులు వంటివి ఇబ్బందులు ఉన్నాయి. వీటన్నిటిని గమనించి వారానికి మూడు రోజుల పాటు రాగి జావ ఇవ్వాలి, మిగతా మూడు రోజులు చిక్కీ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని.
పెద్ద ఎత్తున రాష్ట్రం అంతా అమలు చేస్తా ఉన్నారు. ఇదేమీ చిన్న విషయం కాదు. ఏదో రాగి జావే కదా అనిపించవచ్చు. కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. సత్య సత్యసాయి ట్రస్ట్తో అనుసంధానమై ప్రభుత్వం ఈ కార్యక్రమం చేస్తూ ఉంది. దీనికోసం ఎంతో వ్యవస్థని రూపొందించారు. ఈ పిల్లలు ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా రాగి జావని సేవించాలి. దానివల్ల ప్రత్యేకించి ఆడపిల్లలకి రక్తహీనత ఎక్కువ ఆడపిల్లల్లో విద్యార్థుల్లో కనిపిస్తూ ఉంది. చాలా ఉపయోగం. మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ మధ్యాహ్న భోజనంలో కూడా మెను గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ చేసిన విషయం మీకు తెలుసు. ఏ రోజు ఏం పెట్టాలి, ఏ పౌష్టికాహారం అందించాలనే దాన్ని ఆయనే డిసైడ్ చేసి అత్యున్నతంగా ఇవాళ అందించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. మీరందరూ బాగా చదువుకోవాలి, బాగా వృద్ధిలోకి రావాలి. నేను ఇక్కడ టెన్త్ క్లాసు నైన్త్ క్లాస్ పిల్లలందరినీ విద్యార్థులను కోరుతున్నా, మంచి ప్రమాణాలతో చదవండి. అత్యుత్తమ పౌరులుగా మీ తల్లిదండ్రులకి, మీ ఊరికి, మీ రాష్ట్రానికి, దేశానికి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సమయం.